శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జనవరి నెల రాశి ఫలాల్లో భాగంగా కుంభరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. మొట్టమొదటగా కుంభరాశి అనగానే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం ముఖ్యంగా కుంభరాశి జాతకుల కింద మనం వీళ్ళందరినీ పరిగణిస్తాం. ఇక ఈ మాసంలో ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే ఈ మాసంలో ఇప్పటిదాకా వ్యయస్థానంలో గత రెండున్నర సంవత్సరాల పాటు సంచరించినటువంటి శనీశ్వరుడు మకర రాశి నుంచి జనవరి పద్దెనిమిదవ తేదీ నుంచి కుంభరాశిలో ప్రవేశించి ఇక్కడ ఈ రాశిలో ఇంకా రెండున్నర సంవత్సరాల పాటు ఉండటం అనేటువంటిది జరుగుతుంది. ఇదొక ముఖ్యమైన విశేషం. అలాగే ఈ మాసం జనవరి పదిహేనవ తారీఖు మకర సంక్రాంతి నుంచి రవి జయభావంలోకి ఈ మకర రాశిలో ప్రవేశించి ఈ నెలంతా కూడా అక్కడే ఉంటాడు. కనుక ఈ రెండు గ్రహాలు మారుతున్నాయి. ద్వితీయ స్థానంలో గురుడు సంపూర్ణ శుభ ఫలితాలు ఇస్తున్నాడు. ఈ గ్రహ గతుల్ని గనక మనం కాస్త పరిశీలించినట్లయితే ఈ మాసం కుంభరాశి వాళ్ళకి కొన్ని విషయాల్లో చాలా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. కొన్ని విషయాలు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అవేమిటి అనేటువంటి అంశం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటగా ఈ కుంభరాశి వారికి ద్వితీయ స్థానంలో ఉన్న గురుగ్రహ ప్రభావం వల్ల ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఏమాత్రం లోటు ఉండదు. అయితే ఇక్కడ గురుగ్రహ ప్రభావం శుభ శుభప్రదంగా ఉంది. చక్కటి కుటుంబ జీవితాన్ని గడుపుతారు. కుటుంబంలో గతంలో ఏర్పడినటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మూడవ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ సంచార రీత్యా మంచి పరాక్రమోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అంటే మనం అంటూ ఉంటాం సాధారణంగా డేరింగ్ స్టెప్స్. జీవితంలో కొన్ని చెయ్యాలనుకున్నప్పుడు కొన్ని డేరింగ్ స్టెప్స్ తీసుకోవాలి. అది తీసుకునే దిశగా ఈ మాసం మీ అడుగులు వేయటం అనేటువంటిది మీరు మొదలు పెడతారు. ఇక ఈ చతుర్థ స్థానంలో ఉన్న కుజగ్రహ సంచార రీత్యా ఈ కుంభరాశి వారికి ఈ మాసం గృహయోగ్యత, భూయోగ్యత అంటే గృహలు కానీ, భూమి కానీ, పొలాలు కానీ, ఫ్లాట్లు కానీ, ప్లాట్లు కానీ ఎవరైతే కొనాలనుకుంటున్నారో వారికి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. కుంభరాశి పురుషులు కానీ స్త్రీలు కానీ గృహం కానీ వాహనం కానీ నూతన విలువైనటువంటి వజ్ర ఆభరణాలు కానీ బంగారు ఆభరణాలు కానీ ఏదైనా సరే ఒక విలువైనటువంటి వస్తువుని ఈ మాసం తప్పనిసరిగా కొనడం అనేటువంటిది జరుగుతుంది. ఇవి ఇటువంటి శుభ ఫలితాలు రాబోతున్నాయి. భాగ్యస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచార రీత్యా వైరాగ్యం పెరుగుతుంది, ఒక రకమైన విరక్తి భావన కలుగుతుంది. ఇక్కడ కుంభరాశి వారికి ఏ స్థాయిలో ఉన్నా, ఎంత పరిస్థితులు బ్రహ్మాండంగా ఉన్నా, ఎంతసేపటికి ఒకటే ఆలోచన వస్తుంది, ఇన్ని సుఖాల్లో ఉన్నాను, ఇంత సంతోషంలో ఉన్నాను, ఇంత సాధించగలిగాను, కానీ వీటిని చూసి ఆనందించగలిగినటువంటి హితులు, స్నేహితులు, అలాగే మీ ఆత్మీయులు, కుటుంబ సభ్యులు వాళ్ళ యొక్క గతంలో ఏర్పడినటువంటి ఎడబాటు ఏదైతే ఉంటుందో దాన్ని తలుచుకుని బాధపడటం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనించేటట్లయితే వ్యయస్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు జన్మరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. జనవరి పద్దెనిమిదవ తారీఖు నుంచి ఒక నెల రోజుల పాటు గట్టిగా, ఇంకా గట్టిగా చెప్పాలంటే జనవరి పద్దెనిమిది నుంచి మూడు నెలల పాటు ఈ కుంభరాశి వారు చేసేటువంటి ప్రతి నిర్ణయంలో కానీ, చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు ఏదైనప్పటికీ ఆ విషయాల్లో కానీ, ఈ స్థిర చరాస్తులు కొనుగోలు అమ్మకాల విషయాల్లో కానీ చాలా జాగ్రత్తగా ఆచి తూచి అడుగులు వేయాలి. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలని రాకుండా చూసుకోవాలి. మరి రాకుండా చూసుకోవాలంటే గ్రహగతుల రీత్యా వస్తే మేమేం చేయగలుగుతాము అని అనుకునే అవకాశం ఉంటుంది. ఇది కొంతవరకు నిజమే, కానీ మన స్వయంకృతం మన చేతిలో కూడా కొంత ఖచ్చితంగా ఉంటుంది. దానికి మీరు చేయవలసింది ఏమిటంటే, శనీశ్వరుడు కర్మకారకుడు, అంటే మనం పూర్వజన్మలో చేసినటువంటి కర్మలని నశింపచేసేటువంటి గ్రహంగా శనీశ్వరుడి గురించి మనం చెప్పుకుంటాం. అటువంటి శని తన సొంత క్షేత్రం మూల త్రికోణం అయినటువంటి కుంభరాశిలో ప్రవేశిస్తున్నప్పుడు ఆయన కుంభరాశి వారి నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఖచ్చితంగా సుఖాలని వదిలిపెట్టండి, మంచి క్రమశిక్షణలో ఉండడం అనేటువంటిది ఆయన ఇచ్చేటువంటి ఒక గిఫ్ట్, అంటే ఒక బహుమతి. ఈ మాసం నుంచి కుంభరాశి వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయి క్రమశిక్షణతో ఉండాలి. ఉంటే శనీశ్వరుడి యొక్క చక్కటి అనుగ్రహం లభిస్తుంది. అంటే ఇక్కడ ఈ లగ్నంలో శని ప్రవేశిస్తోందని కుంభరాశి వాళ్ళకి తెలిసిన తర్వాత మరి యోగం ఎలా ఉంటుంది? అన్ని అవయోగాలు, అవమానాలు, అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఇవే కదా ఉండేది అని మనందరికీ సహజంగానే అనుమానం వస్తుంది. అయితే ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏమిటంటే, శనికి ఈ కుంభరాశి అనేటువంటిది స్వక్షేత్రమే కాదు, మూల త్రికోణం. కుంభేశని దుర్లభ అంటారు. అంటే కుంభంలో శని ప్రవేశించడం అనేటువంటిది అదొక వరం లాంటిది. ఈ సమయంలో మంచి వైరాగ్య ధోరణితో చక్కగా చక్కటి క్రమశిక్షణతో మెలిగేటువంటి వాళ్ళందరూ అఖండమైనటువంటి శుభ ఫలితాలని పొందుతారు. రాజకీయ నాయకులు విషయాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే, కుంభరాశిలో ఉన్న వాళ్ళ విషయాన్ని మనం పరిశీలిస్తే, జనవరి పద్దెనిమిదో తారీఖు నుంచి వీళ్ళు పాదయాత్ర చేయటం మొదలుపెట్టి ఊరు వాడ ఏకమయ్యేటట్టు తిరగటం మొదలుపెట్టారనుకోండి, తప్పనిసరిగా అధికారాన్ని అతి త్వరలో పొందగలుగుతారు. దానికి రెండున్నర సంవత్సరాల పాటు కూడా ఆగక్కర్లా. అంత మంచి పేరు ప్రతిష్టలు ఎన్ని వస్తాయి. దానికి కారణం ఏంటి? శనీశ్వరుడు కోరుకునేటువంటి క్రమశిక్షణలో శనీశ్వరుడు పెట్టే కంటే మనల్ని మనమే ముందు పెట్టుకుంటున్నాం. ఇది ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. ఒక ఉద్యోగస్తుడు ఉన్నాడు అనుకోండి, ఓవర్ టైం చేస్తున్నాడు అనుకోండి, దానివల్ల అతనికి ఆర్థికంగా మంచి స్థితికి వెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఒక వ్యాపారస్తుడు కూడా తను రోజుకి పది గంటలు కష్టపడేటువంటి వ్యాపారస్తుడు పన్నెండు గంటలు కష్టపడుతున్నాడు అనుకోండి, వ్యాపారంలో లాభాలు ఇబ్బడిముబ్బడిగా ఉండటం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఓవరాల్గా మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, మన వర్కింగ్ అవర్స్ ఏవైతే ఉంటాయో కుంభరాశి వారందరూ మీ యొక్క వర్కింగ్ అవర్స్ని పెంచుకోండి. వర్కింగ్ అవర్స్ని పెంచుకొని క్రమశిక్షణతో కూడినటువంటి జీవితాన్ని గడిపితే జనవరి పద్దెనిమిదో తారీఖు నుంచి రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో అద్భుతమైన విజయాలని కుంభరాశి వాళ్ళు సాధించి తీరతారని చెప్పటంలో సందేహం లేదు. మరి ఏం వదిలేయాలి అని అంటే గుర్తుపెట్టుకోండి, సరే, జనవరి పద్దెనిమిదో తేదీ నుంచి మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా మకార పంచకానికి దూరంగా ఉండాలి. మకార పంచకం అంటే మాంసం, మద్యం, మత్స్యం, మదిర, మగువ ఇటువంటి వాటన్నింటినీ కూడా తప్పనిసరిగా మీరు వదిలిపెట్టాలి. వదిలిపెట్టకపోతే మాత్రం తప్పనిసరిగా శనీశ్వరుడు ఇచ్చేటువంటి దుష్పరిణామాలని పొందవలసి ఉంటుంది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా జన్మరాశిలో శని ప్రవేశిస్తుంది గనక ఈ మాసం నుంచి ప్రతి శనివారం నాడు తప్పనిసరిగా శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఇలా కనీసం ఎనిమిది వారాలు, మ్యాక్సిమం పదిహేడు వారాలు చేయండి. శని శింగణాపూర్లో కానీ మందపల్లిలో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. అలాగే శనివార నియమాలు పాటించుతూ మీ దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించి స్వామికి ముదురు నీలం రంగు పట్టు వస్త్రాలు భక్తితో సమర్పించండి. ఈ పరిహారాలు చేస్తే శనీశ్వరుడి యొక్క ఆగ్రహం తగ్గిపోయి సంపూర్ణంగా అనుగ్రహం లభిస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కాకపోతే మనం ఉండవలసినటువంటి ధోరణి కూడా మీకు ఇందాక తెలియచేయటం జరిగింది. ఇక ఈ కుంభరాశి వారికి మొత్తం గ్రహగతుల్ని కనుక పరిశీలించేటట్లయితే కుంభరాశి వారందరిలోనూ వ్యాపారస్తుల స్థితి చాలా బాగుంది. అంటే వ్యాపారస్తులు చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి బడా బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు, బిల్డర్స్, కాంట్రాక్టర్స్కి వీళ్ళకి మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అలాగే విదేశాల్లో నివసించేటువంటి కుంభరాశి వారికి మంచి రాజయోగం నడుస్తోంది. ఈ రెండు రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి అద్భుతమైన శుభ ఫలితాలు ఈ మాసం అంతా కూడా గోచరిస్తున్నాయి. ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులకి మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏసీబీ దాడులు, అలాగే అధికారుల ఒత్తిడి పెరిగే పరిస్థితి ఉంది. ఇది కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తుల్లో ఎవరికైనా కూడా ఇది జరగచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే చదువే ధ్యేయంగా, చదువే జీవితంగా గడపగలిగితేనే చదివినటువంటి సబ్జెక్టు గుర్తుంటుంది. లేకపోతే అప్పుడప్పుడు మరపొచ్చే అవకాశం ఉంటుంది. జ్ఞాపక శక్తిని పెంపొందింప చేసుకోవడం కోసం ఈ బ్రాహ్మీ తైలాన్ని వాడటం కానీ, సరస్వతి లేహ్యాన్ని తినటం కానీ, అలాగే ఈ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా హయగ్రీవ ధ్యానం చేయటం కానీ, దక్షిణామూర్తి స్తోత్రం చేయటం కానీ, వీటిల్లో మీరు ఏది చేయగలిగితే అది చేసేటట్లయితే మంచి మార్కులు వస్తాయి, కోరుకున్నటువంటి సీట్లు వస్తాయి. హూణ విద్యలో అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు. అంటే ఇంగ్లీష్ చదువుల్లో మంచి స్థితి అనేటువంటిది మీకు లభిస్తుంది. టెక్నికల్ ఎడ్యుకేషన్లో కూడా మంచి మార్కులు వస్తాయి. ఇటువంటి స్థితి విద్యార్థులకి ఈ మాసం ఉండబోతోంది. ఇక ఈ మాసంలో మరి ముఖ్యంగా మంగళవార నియమాలు, శనివార నియమాలు తప్పనిసరిగా పాటించండి. ఈ కుజగ్రహ ప్రభావం వల్ల, ఈ చతుర్థ స్థానంలో ఉండటం వల్ల లాభం ఎంత ఉందో కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. అవి ఏమిటంటే సుఖహీనత. అంటే ఎంత కష్టపడ్డా ఫలితం రావాలంటే, అంటే వంద రూపాయల ఫలితం రావాలంటే రెండు వందల రూపాయలు చాకరీ చేయవలసి వస్తుంది. తద్వారా అకాల భోజనం, అకాల నిద్ర, సరైన సమయానికి తిండి, నిద్ర, నీళ్లు లేకపోవటం, ఎక్కువ దూరం పాటు తరచుగా ప్రయాణాలు చేయటం, తద్వారా కించిత్ అనారోగ్య సమస్యలు, వాత సంబంధమైన వ్యాధులు, రక్త సంబంధమైన ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉన్నాయి. కనుక మంగళవార నియమాలు, శనివార నియమాలు పాటించండి. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారికి సింధూరం సమర్పించడం కానీ, వడమాల వేయటం కానీ, ఆంజనేయ స్వామి వారిని తమలపాకులతో అర్చించటం కానీ, వీటిల్లో మీకు ఏది కుదిరితే అది చేసేటట్లయితే ఈ మాసం అంతా శుభ ఫలితాలని పొందగలుగుతారు. సహజ సిద్ధంగా ఈ మాసం కుంభరాశి వాళ్ళకి చెప్పదగ్గ విలువైన మాట ఏమిటంటే, సహజంగానే కుంభరాశి వాళ్లకు ఉండేటువంటి తత్వం ఏమిటంటే ఎక్కువగా మనసుతో పనిచేస్తారు, ఎక్కువగా ప్రణాళికలు వేస్తారు. కానీ వాటి ఆచరణ విషయానికి వచ్చేటప్పటికీ కొద్దిగా ఈ ప్లానింగ్లో ఉన్నంత స్పీడు ఆచరణలో ఉండదు. దీనివల్ల అనేక రకాలైన ఇబ్బందులు, ఆర్థిక నష్టాలు, చెయ్యి చిక్కవలసినటువంటి ప్రాజెక్ట్స్ చెయ్యి జారిపోవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. కనుక హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టండి, పూర్తి స్థాయి క్రమశిక్షణని పెంపొందింప చేసుకోండి. ఇలా చేసుకునేటట్లయితే కుంభరాశి వాళ్ళందరూ వారు ఏ రంగంలో ఉన్నా సరే అద్భుతమైన విజయాలని సాధించగలుగుతారు. కనుక కుంభరాశి వాళ్ళందరూ చక్కగా నేను చెప్పిన అన్ని వివరాలని గుర్తుపెట్టుకోండి. ఇక కుంభరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే పురుషుల కన్నా కుంభరాశి స్త్రీలకి చాలా అద్భుతంగా ఉంది. కుటుంబంలో మీ మాట చలామణి అవుతుంది, బంధుమిత్రుల్లో బాగుంటుంది, సంతానపరమైనటువంటి అంశాల్లో మంచి పురోభివృద్ధి కనిపిస్తుంది, సంతానాన్ని చూసి సంతోషపడేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. గతంలో సంతాన రీత్యా చిక్కులు పడేటువంటి వాళ్ళందరూ కూడా ఈ మాసం పూర్తిగా రిలీఫ్ అవుతారు. సంతాన సంతానానికి శుభకార్యాలు చేయించగలుగుతారు, తద్వారా ధనం ఖర్చు పెట్టగలుగుతారు, పుణ్యక్షేత్ర సందర్శన చేయగలుగుతారు. ఇటువంటి శుభ ఫలితాలన్నీ కుంభరాశి స్త్రీలకి లభించే పరిస్థితులు ఉన్నాయి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని కుంభరాశి వాళ్ళందరూ తగిన పరిహారాలు పాటించి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.